Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు ముందుకు వచ్చేసి రెండు వందల సెంట్లు కట్టించిన ఈస్ట్ ఫేస్ house building అయితే తీసుకోవడం జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ఎలివేషన్ చూడండి ఎలా ఉంటాయి మనకి. ఇంటి వివరాలు వచ్చేసి ఇలా ఉన్నాయండి మనకి. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే అయితే రావడం జరుగుతుంది. రెండు బిల్డింగ్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ బిల్డింగ్లు అండి. హౌస్లోకి ఎంటర్ అవుతారు మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు మనకి సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ ఫిష్ అయితే తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ కింద వచ్చేసి మనకు బాత్రూమ్ కూడా తీసుకున్నారండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్కి వచ్చేసి మొత్తం మూడు బాత్రూమ్లు అయితే రావడం జరుగుతుందండి. లోపల రెండు బెడ్రూమ్లకు రెండు అటాచ్ బాత్రూమ్లు, బయట వచ్చేసి ఒక బాత్రూమ్ అయితే తీసుకున్నారు. ఈ హౌస్కి వచ్చేసి మనకి బోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. టెర్రస్ పైన వచ్చేసి మనకు ఒక ట్యాంక్ కూడా ఇచ్చారు. అలాగే పార్కింగ్ ఏరియా మనకు సంప్ ఏరియా కూడా ఉంటుంది. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ తీసుకున్నారు. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ ఉంటుంది. అలాగే సేఫ్టీ బిల్ కూడా తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది. మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే తీసుకున్నారండి. డోర్ వచ్చేసి డబుల్ డోర్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. వాషింగ్ ఏరియాలో మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. పక్కన వాల్స్ చూడొచ్చు అండి. మొత్తం టైల్స్ అయితే తీసుకున్నారు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతారు మనకి కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ అయితే తీసుకున్నారు. హాల్ ఏరియా వచ్చేసి చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. హాల్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఏపీ అయితే ఉంటుందండి. విత్ లైన్తో పాటు అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియా అయితే చుట్టూ చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది. చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి వాషింగ్ బేసిన్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే చూడొచ్చు. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. ఓపెన్ కిచెన్ చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకి సెల్ఫ్ తీసుకున్నారు. అలాగే మచ్చ కూడా ఉంది. అలాగే వాల్స్కి వచ్చేసి మనకి కిచెన్ టైల్స్ అయితే తీసుకున్నారండి. కిచెన్ ఏరియాలో మన చిన్న పూజా మందిర్ అయితే ఉంటుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారండి. హాల్ ఏరియా చూడొచ్చండి, చాలా స్పేస్ అయితే కనబడుతుంది మనకి. లైటింగ్ కూడా చాలా సూపర్గా అయితే ఉంది మనకి. అలాగే టీవీ యూనిట్ కూడా మనకి చాలా పెద్దదిగా అయితే తీసుకున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఎఫ్ అయితే రావడం జరిగింది. అలాగే వాల్స్ కూడా వచ్చాడు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే కనబడుతున్నాయి. పైన మచ్చ కూడా ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది ఇక్కడ విండోస్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకి పందిపట్టు రోడ్కి సుఖీభవ హాస్పిటల్ ఆపోజిట్లో అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి మెయిన్ రోడ్కి నియర్ బై ఉంటుందండి. ఈ హౌస్ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై రెండు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ఇంటికి వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్ అయితే ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మన సీలింగ్ చూడొచ్చు. ఇది పిఏపీ ఇచ్చారు, విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారు. వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది లోపల బేసిన్ వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. పైన మచ్చు వచ్చారండి. అలాగే సామాన్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది మనకి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది మనకి బెడ్రూమ్ సైజెస్ కూడా, హాల్ సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అలా కిచెన్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్కి రావడం జరిగింది.
మీకు హౌస్ టెర్రస్ పైన నుంచి ఓపర్ చూపిస్తానండి. మీకు లొకేషన్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఈ హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద అవుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, చెక్ చేసుకోగలరు. ఇందులో వచ్చేసి మనకు ఒక హౌస్ ఆల్రెడీ sale అయిపోయిందండి. ఇప్పుడు ఒక హౌస్ అయితే సేల్కుంది. ఎవరైనా హౌస్ తీసుకున్న వాళ్ళనుకుంటే కనుక తొందరగా అయితే మాకు కాల్ చేయండి. మీకు ఈ హౌస్ అయితే చూపించడం జరుగుతుందండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.